Hi friends, welcome to Udayagiri jr YouTube channel. మాకైతే ఈరోజు చాలా అంటే చాలా చేపలు పడినాయి. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి friends. Thanks for watching.
గేలానికి అయితే తగిలించాము. మనమైతే గేలం అయితే వేయబోతున్నాము. రెడీ చేసిన ఫుడ్ నీళ్ళలో అయితే వేసినాం చూడండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండాలా మనకు చేప. మీకు పడేటప్పుడు, పైకి లాగేటప్పుడు చూపిస్తాను. పైకి వచ్చి వచ్చింది దాన్ని. చూసారు కదా, ఇప్పుడు వెయిట్ చేద్దాము. Same process. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు మనము డబ్బా ఎలా విసిరాలో చూపిస్తాం చూడండి. ప్రాసెస్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెడీ చేస్తున్నారు. అయితే విసురుతారు చూడండి. అట్ట పడాలా? ఒక డబ్బా చూడండి, దానికి చేప ఎలా పడుతుందో లాగేటప్పుడు మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. ఇప్పుడు మనం వేసిన ఒక బాటిల్కి చూద్దాము ఎట్ట పడుతుందో. స్కిప్ చేయకుండా చూడాలి ఫ్రెండ్స్, మీరు చేప ఎక్కడ పడుతుందో మీకు తెలియాలంటే స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, చూద్దాము పైకి చూస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనము ఇప్పుడు పైకి ఎట్లా లాగుతామో చేపని చూడండి. ఒకేసారి పైకి ఎగురుద్ది చేప, అది కూడా మీరు లైవ్లో చూడొచ్చు. చూడండి, ఒక్కసారిగా పైకి పడేమని ఎగురుద్ది. నాకైతే భయం వేస్తుంది. ఇట్లా పైకి లాగాల్సి వస్తుంది చేపని. అది పరిస్థితి. చాలా అంటే చాలా రక్తం వస్తుంది చూడండి పైకి లాగేసరికి. చాలా అంటే చాలా ఓపికగా ఉండాలా మనం. చూడండి, చేప పైన ఎట్ట కొడుతుందో అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కొరమీను చేపే చూడండి.
చూస్తున్నారు కదా, ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో కొర్రమీను పట్టడం అంటే చాలా ధైర్యం అని చెప్పాలి. ధైర్యానికి మీనింగ్ తెలియని చేప బ్లడ్ నాకు తెలిసి. చూస్తున్నారు కదా, చేప ఎట్ట ఎగురుద్దో అది మీరు కళ్ళారా చూడాలి, కళ్ళారా. చేపకు ప్రేమతో, చేపకు ప్రేమతో ఈ పాట అయినా పాడితే చేప పడుతుందేమో చూద్దాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చేప ఎంత పైకి ఎగురుద్దో మీ కళ్ళారా మీరే చూడండి. భలే అంటే భలే, చాలా అంటే చాలా పైకి ఎగురుద్ది చేప. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు చేప ఎలా పడుతుందో, పైకి ఎగిరేది మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూడండి.
Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మనకైతే చేప పడింది, చూస్తున్నారు కదా. ఈ చేప పేరు మీరు కామెంట్ చేయగలరు. దీని నోరు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా తెరుస్తుందో. చూసారు కదా. ఆతం.